Welcome to First News 4U channel. This is Satyam Prasad. మేయర్ దంపతుల హత్య కేసు ప్రస్తుతం మనం జిల్లా కోర్టు వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ రోజు 23 మంది నిందితులను కోర్టుకు హాజరుపరచగా అందులో 5 మంది A1 నుంచి A5 5 మందికి మాత్రమే నేర నిర్ధారణ జరిగిన నేపథ్యంలో వారికి నెల 27వ తేదీన శిక్ష విధించడానికి తగిన చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా మిగిలిన వాళ్ళందరికీ కూడా కేసును కొట్టేసి వారికి పూచికత్తు బాండ్తో 6 నెలల పాటు ఇక్కడే ఉండాలని కూడా తీర్పు ఇచ్చింది. ఇదే నేపథ్యంలో ఈ 5 మంది ఎవరైతే A1 నుంచి A5 వరకు ఉన్నారో అందులో A1 నిందితుడైన చింటూ అలియాస్ చంద్రశేఖర్, వెంకటాచలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్ ఈ 5 మందికి కూడా ఈ నెల 27వ తేదీన తీర్పు ఇవ్వనున్నారు. ఇందులో భాగంగా చిత్తూరు చుడా చైర్పర్సన్ కటారి హేమలత మాట్లాడుతూ దేవుడు న్యాయం పక్క ఉన్నాడని, తప్పకుండా అత్తామామలను ఇంత కిరాతకంగా హత్య చేసిన ఆ 5 మందికి కూడా కఠినమైన శిక్ష పడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
10 సంవత్సరాలుగా మా అత్త మామ. అందరికీ నమస్కారం. 2015 నవంబర్ 17వ తారీఖున మా అత్తమ్మ మామయ్య గారైన కటారి అనురాధమ్మ, కటారి మోహన్ గారిని మన మున్సిపల్ ఆఫీస్లో దారుణంగా హత్య జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ రోజు నుంచి కూడా మేము న్యాయం కోసం పోరాడుతున్నాము. ఈరోజు జడ్జి గారు ఇచ్చిన తీర్పును స్వీకరిస్తూ A1 to A5 శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ణయించడమైనది. వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు అనేది నెల 27వ తారీఖున సోమవారం కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చేసిన అన్యాయానికి తగిన కఠిన శిక్ష పడుతుందని మా కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఆ రోజు మాట్లాడు. Thank you.
జరగండి, జరగండి. తీసుకో, తీసుకో. తీసుకో లోపల. ఒక ఇద్దరు లోపల ఎక్కు. తీసుకో ఇద్దరు, ఇంకో మనిషి ఏడి? ఆగే, ఒక ఇద్దరు ఆగండి, నువ్వు ఇతను ఎక్కని, ఐదో ఎక్కని, ఎక్కని. ఐదో ఎక్కని, ఎక్కని. ఎక్కు, ఎస్కార్ట్ పార్టీ ఎక్కు, పైకి ఎక్కు.
వేసేసి లోపల వేసేసి.
ఏ లోకేష్, రెండో సైడ్ మీరు రా.
நான் வரேன். அண்ணா, எல்லாம் எத்தனை வரேன் போ. நீ போ, நான் வரேன்.
బండి స్టార్ట్ చెయ్యి. స్టార్ట్ చెయ్యి.